ఏ- ఏమో ఏమో ఏం చెప్పారు సార్ మైక్ ఓ ఓ.
ఇది మా సీక్రెట్స్.
సార్ అయితే లాస్ట్ చెప్పండి లాస్ట్ సార్. ఆ, మీరు రండి మీరు రండి అమ్మా
వీళ్ళిద్దరిలో మీ పేరమ్మా?
మైక్
రమ్య.
చెప్పమ్మా.
నీ పేరు?
Ramya Lavanya
Ramya and Ramya and Lavanya Ramya and Lavanya yeah నాకెందుకో Ramya is the elder one.
Yes.
ఏ
How is it even possible అమ్మ
Thank you thank you.
That is
బాబోయ్.
సార్ ఇప్పుడు ఎండ్లో చెప్తాం దీనికి సీక్రెట్ ఉంది.
దీనికి
చెప్పండి.
ఆ, అదే డైరెక్ట్ చెప్తారు.
ఎండ్లో చెప్తాం.
ఓకే.
అనిల్ చెప్తాడు.
డైరెక్ట్ సీనన్ ఏమో చెప్తున్నారు మీరు?
ఆ, వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. జుట్టు ఎక్కువ ఉండి ఆయన పెద్ద ఆయన తక్కువ ఉండి ఆయన చిన్న
ఓ వీణా ప్లేయర్స్ సారీ. ఓ మిమ్మల్ని సెలెక్ట్ చేయలేదా? వెయిట్ చేస్తున్నారా
Elder younger elder younger yeah.
చిన్న ఆయన ఆయన పెద్ద ఆయన.
Right wow.
Right answer. తను తను చిన్న నేను పెద్ద. తను పెద్ద నేను చిన్న.
Alright thank you so much lovely twins. Uh, me
Last two couple
last last heroes.
last last heroes దానికంటే ముందు హీరోయిన్స్ ఉన్నారు సార్.
Heroes.
ఒకటి హీరోయిన్స్ ఉన్నారు.
ఓకే రండమ్మా.
వెరీ ఈజీ.
చాలా ఈజీ అంటారు. నీ పేరేంటమ్మా? రమ్య. నీ పేరు?
లేఖ్య
అలేఖ్య. లేఖ్య. ఆ, చెప్పు.
వాళ్ళని అడగండి సార్ ఆడియన్స్
ఆ, ఐ- ఐషు చెప్పు. ఎవరు ఎవరు పెద్ద చెప్పు.
పెద్దది తిన చిన్నది.
ఇదేంటమ్మా అన్ని కరెక్ట్ వచ్చేస్తుంది
Oh my God
Investigation
Aishwarya వెనక్కి వెళ్ళి అడిగింది చెప్పారు. నేను చూసా okay.
ఓహో
thank you thank you మా
thank you so much uh, to everyone here. All the best మా థ్యాంక్ యూ సో మచ్
వాళ్ళు వాళ్ళిద్దరు వెయిట్ చేస్తున్నారమ్మా అక్కడ
వాళ్ళిద్దరు ఉన్నారు కదా. ఎస్ సార్ చెప్పండి సార్ ఇంకా.
నీ పేరేంటి ఒకసారి చెప్పు. ఆ, రాము.
రాము
లక్ష్మణ్
లక్ష్మణ్. ఏంటయ్యా నువ్వు మా మార్చుకోవాలి కదా పేర్లు.
మీరు చెప్పండి రామ్ లక్ష్మణ్ ఎవరు పెద్ద?
నా పేరు వెంకటేష్.
ఆ,
వెంకీ.
అదే ఇదే కొంచెం ఇస్తే ఇదే. ఆ, చెప్పు అనిల్ ఎవరు పెద్ద
పెద్ద చిన్న.
Yes sir correct.
yes sir okay thank you very much అందరూ.
మా శిరీష్ గారి సినిమా లాగానే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేయడం కూడా thank you so much to all the twins present here
yes.
రండి అమ్మా, రండి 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 ఆ, ఆ, ఇప్పుడు ఏంటమ్మా భోజనమా?
okay hello hello alright so ఇప్పుడు కాకినాడలో ఒక నిజంగానే ఒక స్పెషల్ గెస్ట్ ఆన్ స్టేజ్ రాబోతున్నారు. అనిల్ రావిపూడి అనే ఒక గొప్ప డైరెక్టర్ ని కన్నా అనిల్ గారి నాన్నగారు ఇక్కడ ఉన్నారు. ఆయన్ని స్టేజ్ మీద తీసుకుపోతున్నాం. బ్రహ్మయ్య గారు please invite you on stage sir.
Prakash garu we request to come on stage sir. Narayana garu we request to come on stage. The movie team of సంక్రాంతికి vastanam సినిమాటోగ్రాఫర్ గారు సమీర్ గారు ఆర్ట్ డైరెక్టర్ మా ప్రకాష్ గారు అండ్ రైటర్ నారాయణ గారు కూడా స్టేజ్ మీదకి వచ్చేసారు. కాబట్టి ఇంతకు ముందు అనిల్ గారు ఒకటి అనౌన్స్ చేశారు, పాడతా నేను పాడతా నేను పాడతా అని ప్రమోషన్ లో ఇరగదీసిన ఆ వీడియో ఒకటి ఇంకా చక్కెర కొడుతుంది.
ఎస్
మా వెంకటేష్ గారు పాడిన పాట సంక్రాంతికి వస్తాం సినిమా నుంచి కాకినాడలో లాంచ్ అవుతుంది.
Song launch.
సింగర్ అమ్మాయి.
తెలీదు తెలీదు.
Okay so.